స్ట్రెస్, స్ట్రెస్, ఒత్తిడి, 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 మానసిక ఒత్తిడి. దీని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటి, నేనైతే దీన్ని దేంతో పోలుస్తానో తెలుసా? ఒక చెదలు పట్టిన కొయ్యతో సమానం, లేదా తుప్పు పట్టిన ఇనుమును అనుకోండి కాసేపు. ఎంత కాస్ట్లీ వస్తువైనా, ఎంత కాస్ట్లీదైనా తుప్పు పట్టిన తర్వాత దాని యొక్క స్ట్రెంగ్త్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. లేదా ఒక మంచి, ఒక ఇంత పెద్ద దొంగ అయినా కానీ అది చెదలు పట్టిన తర్వాత దాని స్ట్రెంగ్త్ ఎలా ఉంటుందో ఆలోచించండి. స్ట్రెస్ కూడా అలాంటిదే. చాప కింద నీరులాగా నీ శరీరాన్ని తినివేస్తుందని నీకు తెలుసా? దాని గురించే నేను మాట్లాడాలనుకుంటున్నాను. స్ట్రెస్, స్ట్రెస్, స్ట్రెస్ ఏంటి, ఎక్కడి నుండి వచ్చింది? 24/7 మనం స్ట్రెస్లోనే బతుకుతున్నాం, స్ట్రెస్లో ఈదుతున్నాం, స్ట్రెస్లో మునిగిపోయాం. ఎవరికి లేదు స్ట్రెస్? చదువుకునే పిల్లాడికి లేదా? స్కూల్కి వెళ్ళేవాడికి లేదా? ఎడ్యుకేషన్ చెప్పే టీచర్కి లేదా? లేదా ఉద్యోగం చేసేవారికి లేదా? లేదా ముసలి వాళ్ళకి లేదా? పెళ్లి చేసుకునేటప్పుడే స్ట్రెస్, చనిపోయినా స్ట్రెస్, మంచి కార్యాలకి స్ట్రెస్, చెడ్డ కార్యాలకి స్ట్రెస్, ఫ్రెండ్స్తో పార్టీ చేసుకున్న స్ట్రెస్, బయటకు వచ్చిన స్ట్రెస్, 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 స్ట్రెస్. ఒక ప్రెషర్ కుక్కర్ లాంటిది. కొంతవరకే దాన్ని కెపాసిటీని హోల్డ్.